Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో చాలామందికి మార్నింగ్ 7కి మన వీడియో వస్తూ ఉండే, 7 మిస్ అయితే తర్వాత వీడియోస్ రావట్లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇంకా నేను చాలా ఒక 5 ఇయర్స్ నుండి రీడింగ్ చేస్తున్నా కాబట్టి ఇది నాది second channel. So first channel పోయిందని అందరికీ తెలుసు. నాకు మామూలుగా డైలీ కస్టమర్స్ ఉంటారు. సో పాత వాళ్ళ నుండి కూడా నాకు రీడింగ్స్లో కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను వీడియోస్ చేయడానికి కుదరట్లేదని కూడా చాలామందికి తెలుసు. ఏంటంటే 7కి మాత్రమే మన వాళ్ళు అలవాటు పడ్డారు. సో మళ్ళీ డేలో చేస్తే చూడరు అన్న ఒక ఉద్దేశంతో నేను తర్వాత చెయ్యట్లేదు. కానీ చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అక్క మీ వీడియోస్ బాగా కనెక్ట్ అవుతాయి కానీ మీరు వీడియోస్ సరిగ్గా చేయట్లేదు అని. సో అందరి కోరిక మేరకు ఒకవేళ 7కు మిస్ అయింది అనుకోండి, ఏదో ఒక టైంలో వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. అందరూ బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని. అప్పుడే మీకు చేసిన వీడియో అది మీ దాకా వస్తుంది, ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా. సో ఈ విషయాన్ని మీరు కామెంట్ రూపంలో కూడా తెలపండి. ఎందుకంటే మీకు ఏ టైం అయినా పర్వాలేదక్క అప్లోడ్ చేయండి అంటే నేను చేస్తాను. అంటే ఎప్పుడైనా మిస్ అయినప్పుడు మ్యాక్సిమం 7కి వస్తుంది. సో ఎప్పుడైనా మిస్ అయినప్పుడు మీరు చెయ్యండి అక్క ఆ టైంకి అంటే, నేను ఏ టైంకైనా మీరు చెయ్యండి అక్క అని వీడియో కింద మెన్షన్ చేస్తే నేను ఒకవేళ టైం మిస్ అయినా కూడా మళ్ళీ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వాళ్ళు వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో మీరు మెసేజ్ చేస్తే పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ అన్నది వస్తాయి. దాన్ని బట్టి మీరు రీడింగ్ అన్నది బుక్ చేసుకోవచ్చు. మన దగ్గర ఎనర్జీస్ అనేది 100కి 200% అన్నది మ్యాచ్ అవుతాయి. ఓకేనా? మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఇవాళ మన రీడింగ్ మీ రిలేషన్లో ఏం జరగబోతుంది అన్నది మనం రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది, ఎలా ఉంటుంది చూద్దాము. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఇందులో కంపేర్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా కూడా చూడొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా lovers, other relation, friends, single parents, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళు కాని వాళ్ళు ఎవరైనా కూడా చూడొచ్చు. సో మీరు ఇది ఎప్పటి నుండి అయితే చూస్తారో మీకు ఇది అప్పటి నుండి వర్తిస్తుంది. టైమ్లెస్ రీడింగ్. ఓకేనా?
ఆల్రెడీ చెప్పాలంటే ఒకసారి వీడియో చేశాను ఇది. అదేమైందంటే ఉన్నట్టుండి బ్యాక్ వెళ్ళిపోయింది. సో మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంచి రీడింగ్ వచ్చింది, అందుకే ఆ కార్డ్స్ని అలాగే నేను చేతిలో పట్టుకున్నా. ఎందుకంటే మంచిగా వచ్చిన రీడింగ్ని మనం ఎలా పోగొట్టుకుంటాం చెప్పండి. పాజిటివ్, చాలా మంచి పాజిటివ్ రీడింగ్ అన్నది వచ్చింది. అందుకే నేను మొత్తం వీడియో అయిపోయిన తర్వాత బ్యాక్ వెళ్ళిపోయింది. చూస్తే సేవ్ అయిందా అంటే సేవ్ అవ్వలేదు. ఇవాళ నా టైం బాగాలేదనుకున్నా, అందుకే మళ్ళీ సెకండ్ టైం చేయాల్సి వస్తుంది. సో నేను ఇంత మంచి రీడింగ్ని నేను మిస్ చేయదలుచుకోలేదు, అందుకే నేను కార్డ్స్ అన్నది చేతిలో పట్టుకున్నా. ఓకేనా? Gratitude universe, gratitude angels, gratitude, gratitude, gratitude. So మీ పర్సన్ మీ రిలేషన్లో ఏం జరగబోతుంది? మీ పర్సన్ మీ రిలేషన్లో ఏం జరగబోతుంది? మీ పర్సన్ కానీ మీరు కానీ సో పాస్ట్ లైఫ్కి ఈ లైఫ్కి కంపేర్ చేసుకుంటారు. అప్పుడున్న మీ పర్సన్కి ఇప్పుడున్న మీ పర్సన్కి, మీరు వాళ్ళతో కలిసి ఉన్న అప్పుడు సంతోషం సో ఇప్పటికీ కంపేర్ చేస్తారు. మీరు కూడా అంతే, అప్పుడు మీ పర్సన్ మీతో ఎలా ఉండేవాళ్ళు, సో ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తారు. పాస్ట్లో మీరు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళు, మీ రిలేషన్ ఎంత గ్రోత్ ఉండేది, సో మీరిద్దరూ ఎంత ప్రేమగా ఉండేవాళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా పాత మెమోరీస్ అన్నీ కూడా గుర్తొస్తాయి, చాలా గుర్తు చేసుకుంటారు. సో అవి చేసుకొని బాధపడతారు, ఫీల్ అవుతారు, ఎమోషనల్ అవుతారు, ఇంకా చాలా ఆలోచిస్తారు. మీరు హార్ట్ బ్రేక్లోనే ఉన్నారు. సో మీ పర్సన్ కూడా డీప్ హార్ట్ బ్రేక్లోనే ఉన్నారు. ఇద్దరు కూడా హార్ట్ బ్రేక్లోనే ఉన్నారు. ఇద్దరు హార్ట్ బ్రేక్లో ఉన్నారు, కానీ ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు, ఒకరి గురించి ఒకరు ఎక్కడా కూడా మర్చిపోవట్లేదు. మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రాబోయే రోజుల్లో చేస్తారు. సో చెయ్యాలనుకుంటున్నారు కూడా. లేదు అని అంటే మీ పర్సన్ నుండి మీకు ఏదో ఒక మెసేజ్ వస్తుంది, ఏ విషయమైనా తెలుస్తుంది. సో కొన్ని విషయాల్లో రిలేషన్ ముందుకు వెళ్తుంది. చాలామంది ఇప్పుడు అన్బ్లాక్ చేసి ఉంటారు కదా, సో బ్లాక్ చేసి ఉంటారు కదా, అన్బ్లాక్ అంటున్నా, సో బ్లాక్ చేసి ఉంటారు కదా, ఆ వ్యక్తులు ఏంటంటే అన్బ్లాక్ చేసే ఛాన్స్ ఉంది. సో మీ రిలేషన్ ముందుకు వెళ్ళే ఛాన్స్ ఉంది. మీ పర్సన్ మీ గురించి పాజిటివ్ వేలో ఆలోచిస్తారు. మీ పర్సన్ ఏమనుకుంటారంటే, అరే ఇప్పుడున్న బాధలు, ఈ సపరేషను, ఈ పరిస్థితి ఇవన్నీ కూడా ఎండ్ అయ్యి మేము లైఫ్లో హ్యాపీగా ఫ్రీ బర్డ్ లాగా ఉంటే చాలా బాగుంటుంది అని అయితే ఆలోచిస్తారు. ఆ రిలేషన్లో గ్రోత్ కావాలి అని అయితే అనుకుంటారు. రిలేషన్లో గ్రోత్ కావాలి, ముందుకెళ్ళాలి అని అయితే అనుకుంటారు. మీ ఫొటోస్ కానీ, మీ ఏమంటారు, మీ మెసేజెస్ కానీ, మీకు ఈ పర్సన్కి జరిగిన కొన్ని విషయాలు కానీ అన్నీ కూడా బాగా గుర్తు చేసుకుంటారు. మీ వాయిస్ మెసేజ్లు వింటారు, సో మీ ఫోన్ కాల్స్ వింటారు, సో మీ ఫొటోస్ చూస్తారు, చాలా చూస్తారు, చాలా గుర్తు తెచ్చుకుంటారు. మీ రాబోయే రోజుల్లో ఎక్కువ మిమ్మల్ని Miss అవుతారు. సో మీరు కూడా అలాగే మీ పర్సన్ని Miss అవుతారు. ఇంకా పాస్ట్లో మీరిద్దరు కూడా మెయిన్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టు ఉండేవాళ్ళు. చాలా వరకు ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడం కానీ, ఒకరి మాట ఒకరు వినడం కానీ, ఒకరిపైన ఒకరి కేర్ లవ్ కానీ, ఇదంతా కూడా మీ ఇద్దరి మధ్య చాలా అంటే చాలా బాండింగ్ ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు కాదు. సో ఒకప్పుడు చాలా బాండింగ్ ఉండేది. ఇవన్నీ కూడా మీ పర్సన్కి గుర్తొస్తాయి. ఒక విధంగా చెప్పాలంటే రాబోయే రోజుల్లో ఎక్కువ మీరు ఆ వ్యక్తిని చుట్టుముట్టేస్తారనమాట. సో మీ గురించిన ఆలోచనలే చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఎవరైతే లవ్ చేసుకుంటా ఉన్నారు, రిలేషన్లో ఉన్నారు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా రిలేషన్ని బ్రేక్ చేసుకోవద్దు, సో రిలేషన్ని వదలద్దు, రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రిలేషన్ కోసం నేను ఎన్ని కష్టాలైనా పడతాను, ఎన్ని బాధలైనా పడతాను అని అయితే అనుకుంటారు. సో మీరైనా మీ పర్సన్ అయినా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీ పర్సన్ అనుకుంటారు మీతో కలిసి ఎక్కడికైనా బయటికి వెళ్దాం, సో హ్యాపీగా గడుపుదాం, ఇంకా నేను మా పర్సన్ ఎక్కడికైనా వెళ్ళిన ప్లేస్లకు వెళ్ళడం, ఆ ప్లేస్ని గుర్తు తెచ్చుకోవడం, మీతో హ్యాపీగా ఉండాలనుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు. సో ఒక కార్మిక్ రిలేషన్షిప్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. ఈ కార్మిక్ రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో, సో అది అంటే అందరూ అని చెప్పను కానీ కొంతమందికి కార్మిక్ రిలేషన్షిప్ అంటే థర్డ్ పార్టీ. సో ఇంకొంతమంది ఏంటంటే నార్మల్ ఇప్పుడు ఫ్యామిలీస్ ఉంటాయి, అంటే మ్యారేజ్ కాని వాళ్ళు కొంతమందికి ఫ్యామిలీస్ ఉంటాయి కదా. సో కొంతమందికి ఫ్యామిలీస్ ఉంటాయి. ఇదేంటంటే ఇప్పుడు ఫ్యామిలీ కొంతమంది తల్లిదండ్రులు చేసిన కర్మ పిల్లలు అనుభవిస్తారు అట్లా అంటారు కదా. సో అట్లాంటి సపరేషన్ కూడా ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే కార్మిక్ రిలేషన్షిప్. ఈ వ్యక్తికి మీ గురించి ఎంత ఆలోచించినా, సో ఎంత బాధపడినా, ఎంత ఇదైనా కూడా ఈ రిలేషన్షిప్లో దీని నుండి ఈ సమయంలో బయటపడలేరనమాట. సో అది ఎందుకు అని అంటే ఇప్పుడు కార్మిక్ రిలేషన్షిప్ అంటే అంతే. వీళ్ళ మనసు మిమ్మల్ని వెతికినా, మీ దగ్గరికి రావాలనుకున్నా కూడా వీళ్ళ బ్రెయిన్ కానీ బాడీ కానీ ఈ కార్మిక్ టైంలో సహకరించవన్నమాట. వీళ్ళు ఎంత మిమ్మల్ని ఇష్టపడినా, మిమ్మల్ని గుర్తు తెచ్చుకున్నా, మీ దగ్గరికి రావాలి అని అనుకున్నా కూడా కొన్ని కొన్ని అనుకూలించవు. సో ఆ పరిస్థితులే అనుకూలించవు ఆ టైం ఎండ్ అయ్యే వరకు. సో మీరు గుర్తొచ్చినప్పుడల్లా మీ వ్యక్తి ఏంటంటే ఒకవేళ జెంట్స్ అయితే, మళ్ళీ లేడీస్ చెప్తారు అనుకోవద్దు, ఒకవేళ జెంట్స్ అయితే ఏంటంటే ఇక్కడ డ్రింక్ చేయడము, మిమ్మల్ని గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా బాధపడడము, హార్ట్ బ్రేక్లో ఉండడము, సో సఫర్ అవ్వడము, ఇదేం కర్మరా నాయన, నేను ఇట్లాంటి కర్మను ఫేస్ చేస్తున్నా, ఎందుకు నేను అయినా కూడా ఏ యాక్షన్ తీసుకోలేకపోతున్నా అని అనుకోవడము. సో ఇట్లాంటివన్నీ ఆలోచించడం అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఫోన్ చేయాలంటే ఫోన్ చేయలేరు, సో మెసేజ్ చేయాలంటే మెసేజ్ చేయలేరు, ఎందుకు నాకే ఈ పరిస్థితి, నేను ఏ జన్మలో ఏ కర్మ చేసుకున్నా అన్న ఇదితో కూడా ఆలోచిస్తారనమాట. చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. ఇంకా ఇక్కడ కొంతమందికి ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో కొంతమందికి అనేదానికంటే ఇక్కడ కుంభరాశి వాళ్ళకి కొన్ని కొన్ని విషయాల్లో క్లారిటీ రావడం కానీ, లేకపోతే కొంతమంది లో ఉన్న ఒరిజినల్ తెలియడం కానీ, సో ఇట్లా ఆలోచించడం కానీ, కొన్ని విషయాలు అంటే క్లారిటీ తెచ్చుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు. ఎవరు ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు అన్నమాట. ఇంకా ఇక్కడ చాలా మీరు ఏదైతే డ్రీమ్లు అంటే మీనరాశి వాళ్ళకి అనుకుంటా. సో ఇది మీనరాశి వాళ్ళకి ఏంటంటే ఎక్కువ మీకు చాలా డ్రీమ్స్ ఉంటాయి, లేకపోతే మీరు చాలా డ్రీమ్స్ ఇది చేస్తూ ఉంటారు, కొన్ని అనుకున్నవి మీకు జరగకోకుండా ఉండుంటాయి. ఇట్లాంటివన్నీ కూడా మీకు రాబోయే రోజుల్లో మీ రిలేషన్కి సంబంధించి ముందుకెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఇంకా ఫస్ట్ హౌస్ అన్నమాట. సో ఫస్ట్ హౌస్ ఏంటంటే మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఒక సెల్ఫ్ ఐడెంటిటీ అన్నది క్రియేట్ చేసుకుంటారు. సో రిలేషన్లో మీరు బాధపడుతున్నా, సఫర్ అవుతున్నా కూడా మీ సెల్ఫ్ని ఎక్కడా కూడా మీరు కోల్పోరు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎలా అయితే ఉండాలని మీరు అనుకుంటారో సో అలాగే దీన్ని ముందుకు తీసుకెళ్తారనమాట. మీకంటూ ఒక ఐడెంటిటీని క్రియేట్ చేస్తారు. సో మీరు బాధపడుతున్నా సరే ఒకరి దగ్గర మీరు తగ్గడానికి ఏమాత్రం కూడా మీరు ఇష్టపడరు మేషరాశి వాళ్ళు. సో ఇంకా 12th house అంటే మీనరాశి. సో ఇక్కడ ఏంటంటే చాలా స్పిరిచువల్గా ఆలోచిస్తారు. చాలా మీలో ఒక క్రియేటివిటీని క్రియేట్ చేస్తారు అనమాట. అంటే మీరు ఎప్పుడు రిలేషన్లో ఇక్కడే స్ట్రక్ అయిపోవాలి, ఇక్కడే ఉండాలి అని కాకుండా మీలో ఏదైతే క్రియేటివిటీ ఉందో సో దాన్ని బయట పెడతారు. సో దాని గురించి ఆలోచిస్తారు. ఒక పక్క రిలేషన్ గురించి ఆలోచిస్తానే ఒక పక్క ముందుకెళ్తారనమాట. సో రెండు చేస్తారు.
ఇంకా ధనుసు రాశి వాళ్ళు ఇంకేమనుకుంటారంటే ఇప్పుడు మీరు ఏదైనా ఇది చేస్తారనమాట. అంటే ప్రపంచం అంతా ఇంకా నా చేతుల్లో ఉంటుంది, ఇంకా నేను చుక్కలు చూపిస్తా అన్నట్టు ఉంటారు కదా. సో అట్లా బిహేవ్ చేస్తారనమాట. ఆ రిలేషన్ ప్రకారం కూడా మీరు అవతల వ్యక్తి ఇంట్రెస్ట్ ఉన్నా, ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోయినా, అవతల వ్యక్తి మీకు అనుకూలంగా లేకపోయినా కూడా మీరు అర్థం చేసుకుంటారు అనమాట. అంటే ఏంటి ఈ రిలేషన్ పర్పస్ ఏంటి, ఒకసారి దేనికి ఎంతవరకు లిమిట్స్ ఉన్నాయి, ఈ లిమిట్స్ని మనం ఎంతవరకు భరించాలి, భరించొద్దు, సో ఇది కరెక్ట్ వేనా అన్న పవర్ అన్నది ఎక్కువ ధనుసు రాశి వాళ్ళకి ఉంటుంది. సో మీ పర్సన్ ఏదైనా చెప్తున్నా, ఏదైనా ఇది కావాలి అనుకున్నా కూడా మీకు అప్పుడే అర్థం అయిపోతుంది అనమాట. ఏది కూడా అంత ఈజీగా నమ్మరు. సో ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని లిమిట్స్ లెసన్స్, కొన్ని లిమిట్స్లో మీరు ఉన్నట్టయితే మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. ఏంటంటే కొన్ని లెసన్స్ నేర్చుకుంటారు. మీరు ఎప్పుడైతే లిమిట్స్ని క్రాస్ చేస్తారో అప్పుడు మీరు ఏమి నేర్చుకోలేరు. కాబట్టి ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండడం అది చాలా బెస్ట్ అన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనం లిమిట్స్ క్రాస్ చేయొద్దు కదా. ఇంకా ఏంటనంటే ఇక్కడ కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు వీళ్ళు ఏంటంటే కేరింగ్ చూపిస్తారు. కేరింగ్ చూపించేది ఎవరు అంటే కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి వాళ్ళు రిలేషన్కి ఎక్కువ కేరింగ్ చూపిస్తారు, ఎక్కువ రిలేషన్ గురించి ఆలోచిస్తారు, ఎక్కువ రిలేషన్లో అడిక్ట్ అయిపోతారు, ఎక్కువ ప్రేమ చూపిస్తారు, ఎక్కువ మోసపోతారు. సో ఈ ఎక్కువ అనేది ఎప్పుడైతే తగ్గించుకుంటే మీ లైఫ్ మీకు బాగుంటుంది. వీళ్ళు ఎక్కువ ప్రేమ చూపిస్తారు అనమాట. కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ ప్రేమ చూపిస్తారు. ఇంకా ఏదో ఒక ఈ ఏమంటారు, ఈ ఫుల్ మూన్ నుండి న్యూ మూన్ వరకు వచ్చే ఫుల్ మూన్ నుండి న్యూ మూన్ వరకు మీ ఎనర్జీస్లో చాలా చేంజెస్ వస్తాయి. మీ ఎనర్జీస్లో, మీ పర్సన్ ఎనర్జీస్లో చాలా అంటే చాలా చేంజెస్ని చూస్తారు మీరు. మీ రిలేషన్ పర్పస్ ప్రకారం చాలా చేంజెస్ అన్నది వస్తాయి. సో ఆ చేంజెస్ ప్రకారమే మీ రిలేషన్ వెళ్తుంది. అదేంటంటే ఈ ఫుల్ మూన్ నుండి న్యూ మూన్ వరకు వస్తాయి చేంజెస్. మనం ఇక్కడ తీసుకుంది కూడా రాబోయే రోజుల్లోనే కదా. సో అలా ఇంకా కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే కొంచెం అంటే మీరు కోరుకున్న దానికంటే మీ లైఫ్లో ఇంకా ఎక్కువ జరుగుతాయి. మీరు కోరుకుంటారు ఒకటి, సో మీ లైఫ్లో మీరు కోరుకున్న దానికంటే ఇంకా ఇంకా ఎక్కువ వస్తుంది. మీరు కోరుకున్న దానికంటే మీరు ఎక్కువ అచీవ్ చేస్తారు.
ఇంకా నైన్త్ హౌస్. నైన్త్ హౌస్ అంటే ఇక్కడ ధనుసు రాశి వస్తుంది. సో ధనుసు రాశి పాస్ట్ లైఫ్ ఏదైతే ఉంటుందో, సో వాళ్ళు మీరు కరెక్ట్ వేలో మీరు ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు పాస్ట్లో చాలా దెబ్బలు తిని ఉంటారు, చాలా సఫర్ అయి ఉంటారు, చాలా కష్టాలు పడి ఉంటారు, చాలా ఏడ్చి ఉంటారు. సో దాని నుండి అయినా కూడా మీరు చాలా లెసన్స్ నేర్చుకోవాలి. అలా నేర్చుకోలేదు అంటే ఇంకా మీ కర్మకి మిమ్మల్ని వదిలేయాలన్నమాట. ఎందుకంటే ఎవరు కాపాడలేరు. ఇప్పుడు మనకి ఏదైనా ఒక దెబ్బ తగిలింది అనుకోండి, మనం దానికి ఆయింట్మెంట్ రాసుకోవాలి. అట్లా కాదని మనం రాసుకోకపోతే ఏమవుతుంది, అది ఎక్కువ అవుతుంది. సో అట్లా మీరు ఒక దెబ్బ తిన్నారు అంటే మీరు ఆటోమేటిక్గా మీరు లెసన్స్ నేర్చుకోవాలి. నేర్చుకోలేదు అంటే ఇంకా మీరు తింటానే ఉంటారని అర్థం, అంతే కదా. లాస్ట్ 2 కార్డ్స్ తీసి ఎండ్ చేసేస్తాను, ఓకేనా? లియో ఎక్కువగా అంటే డిఫరెంట్గా కొంచెం సింహరాశి వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారు. సో ఏంటంటే రిలేషన్ పర్పస్ కూడా వీళ్ళకి అందరూ ఒకలాగా ఆలోచిస్తే వీళ్ళు ఒకలాగా ఉంటారు అనమాట. ఈ రీడింగ్ కూడా వీళ్ళకి ఇప్పుడు రాశులు చెప్పాను కదా, వాళ్ళకి 80% ఉంటే మిగతా రాశుల వాళ్ళకి ఇప్పుడు రాశులు చెప్పిన వాళ్ళకి 100% ఉంటే రాశులు చెప్పలేని వాళ్ళకి 80% అన్నది ఉంటుంది, ఓకేనా? సో ఈ రాశి వాళ్ళు ఏంటంటే మీనరాశి వాళ్ళు అందరూ ఆలోచించేదానికంటే కొంచెం ఏమంటారు ట్రెండీగా ఆలోచిస్తారనమాట. సో అందరూ ఆలోచించే వేలో వీళ్ళు ఆలోచించరు. Third house communication. Third house మిథున రాశి వాళ్ళకి కమ్యూనికేషన్ అన్నది జరగబోతుంది వాళ్ళ లైఫ్లో. ఇంకా కేరింగ్ అన్నది రాబోతుంది. మీకు మీ పర్సన్కి కమ్యూనికేషన్ అన్నది జరగబోతుంది. సో చాలా విషయాల్లో కూడా ఇప్పుడు చాలా మీ పర్సన్కి మీకు జరిగే విషయాల్లో చాలా ఇదిలో ఉండి కూడా సో మీరు అందులో ఏం చేయాలి, ఏం చేయొద్దు, ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఎలా నిర్ణయం తీసుకోవాలి ఏంటి అన్నది కూడా మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు టారో రీడింగ్ అంటే ఓన్లీ ఏదో రీడింగ్ చెప్పడం, వీడియో పడేయడం, వెళ్ళిపోవడం కాదు. మీరు ఇది విన్నారు కదా, సో దీన్ని బట్టి మీరు ఈ పరిస్థితి వస్తే, ఈ సమయం వస్తే మేము దాన్ని బట్టి ఎలాంటి గైడెన్స్ మనం ఫాలో అవ్వాలి, సో ఎట్లా మనము ఈ పరిస్థితి వచ్చినప్పుడు మేము ఎట్లా దీన్ని ఏమంటారు, ఎట్లా దీన్ని సాధించాలని కానీ, లేకపోతే ఎట్లా దీన్ని ఫేస్ చేయాలని కానీ మీరు ఆలోచించి ఒకటి మైండ్లో ఉంచుకున్నారనుకోండి, అది మీకు ఫ్యూచర్కి పనికొస్తుంది. సో అందుకు మీరు టారో రీడింగ్ని యూజ్ చేయండి, ఓకేనా? ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వాళ్ళు వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అన్నది వస్తాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏ టైంలో వీడియో కావాలి అన్నా కూడా అది కూడా కామెంట్ చేయండి. సో ఇంకా మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ సెలవు. Thank you for watching. Bye bye.